ఏపీలో భూముల పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ తెలిపారు భూముల రీసర్వే భూ డిజిటలైజేషన్ పై కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో గుంటూరులోని ఐటీసీ హోటల్లో వర్క్ షాప్ నిర్వహించారు ఈ సందర్భంగా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ వైసీపీ పాలనలో భూముల రీసర్వే ప్రహాసనంగా మారిందన్నారు తాము భూ యజమానుల నుంచి వచ్చిన వేల అభ్యంతరాలను పరిశీలిస్తున్నామని తెలిపారు గ్రామ స్థాయి నుంచి సభ నిర్వహించిన అభ్యంతరాలు వింటున్నామన్నారు రీసర్వే కోసం కేటాయించిన నిధులు దానికోసమే వినియోగించాలన్నారు ఎకరాలు ఉన్న ప్రతి గ్రామానికి ప్రత్యేక సర్వే బృందాన్ని పంపిస్తున్నామన్నారు గత ప్రభుత్వం భూ సర్వే రాళ్లపై బొమ్మలు వేసుకుందన్నారు రైతులకు భూమి సెంటిమెంట్ ఉంటుందని దాన్ని జగన్ ప్రభుత్వం గుర్తించలేదన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అన్ని చక్క

You will get to enjoy some delicious food, and uh, this conference will be successful to you. And it gives me even more happiness because you know, Guntur has been quite neglected for a long time, and having such a high quality national conference in Guntur gives me a personal satisfaction. So, when it comes to this conference, as you all know land is not just a physical asset in india it is a symbol of identity security and dignity more than 90% of the people the land and property is the single most valuable asset however still inaccurate are outdated land records have long been the root cause of widespread disputes, delays in development, and denial of justice. and if you look at it in the entire civil court structure, around two-thirds, more than 60-70 percent of disputes are related to land. even in apex courts like honorable supreme court, one in four cases are related to land disputes. Good morning, everyone. On behalf of people of Andhra Pradesh and our visionary leader, Sri Narachandra Babu Garu, I take the privilege of inviting our chief guest, Sri Santhasekar Pamasanigaru, who is also MP from the Guntur, Guntur Parliament. Centrality of land to the dignity and livelihood of millions of farmers and landowners, we took immediate steps to review the existing survey systems. We found that previous administration, which has conducted the resurvey uh, re in haste, setting unrealistic uh, targets and concluding the process in 6,688 villages within an unfeasible short time. If there were any grievances which we have to address, they, then the, those period no time was given. Only 10 days or 15 days time was given for the farmers to appeal for. Uh, Grievance uh, settlement. So previously it was done like that. But now, after uh, we have taken the resurvey 2.0, our government initiated a corrective path and decided to relaunch. As per the directions of the 100 CM and as a revenue, revenue minister, I instructed the authorities to review each complaint. We have organized special gram uh, sabhas in all the 6688 villages and we got. అస్వస్థతకు గురైన వైసీపీ నేత గనవరం మాజీ ఎమ్మెల్యే వల్లవినేని వంశీని ప్రాంతంలో పోలీసులు జైలు నుంచి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఈ మేరకు డాక్టర్లు వైద్య పరీక్షలు నిర్వహించారు వంశీ ప్రధానంగా శ్వాస సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లుగా గుర్తించిన వైద్యులు కావలసిన మెడిసిన్స్ ను అందజేశారు అనారోగ్య కారణాలతో ఆయన ఇటీవల కాలంలో భారీగా బరువు తగ్గారు విజయవాడ కోర్టు ఆదేశాల మేరకు వంశీకి ఇప్పటికే రెండు సార్లు వైద్య పరీక్షలు నిర్వహించారు అనంతరం ఆయనను పోలీసు తిరిగి విజయవాడ జైలుకు తరలించారు జైల్లో ఉన్న వంశీని చూసేందుకు ఆయన అభిమానులు పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున ప్రభుత్వాసుపత్రికి తరలివచ్చారు హైదరాబాద్ మాదాపూర్లోని నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ ను విజయవాడ ఎంపీ కేసుని శివనాథ్ సందర్శించారు ఈ సందర్భంగా నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ పనితీరును పరిశీలించిన ఎంపీ కేసుని శివనాథ్ ఏపీ బిల్డింగ్ అదర్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ అడ్వైజరీ కమిటీ చైర్మన్ గొట్టుముకల రఘురామరాజు ఏపీ న్యాక్ అధికారులు అమరావతిలో న్యాక్ ఏర్పాటు గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కోరనున్నట్లు ఎంపీ కేసునని శివనాథ్ తెలిపారు ఏపీకి ఇలాంటి ఇన్స్టిట్యూట్ వచ్చే వరకు రాష్ట్ర ప్రజలకు న్యాక్ సపోర్ట్ కావాలని న్యాక్ అధికారులను కోరారు నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్ లో జరుగుతున్న ఇంజనీరింగ్ విద్యార్థులు నిరుద్యోగులు భవన నిర్మాణ కార్మికుల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ లో ఇస్తున్న శిక్షణ కార్యక్రమాలను అడిగి తెలుసుకున్నారు ఇవాళ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా ఈ ఇన్స్టిట్యూట్ని చక్కగా తీసుకువెళ్ళి ఇవాళ ఈ ఇన్స్టిట్యూట్ దేశంలోనే నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్గా తయారైందంటే అందరికీ రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకి ఇదంతా చాలా ఆనందకరమైన విషయం ఎందుకంటే రెండు వేల పద్నాలుగు వరకు మూడు లక్షల మందికి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ లేకపోతే అన్స్కిల్ లేబర్ కానీ స్కిల్ లేబర్గా ట్రైనింగ్ ఇచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రాష్ట్రం విడిపోయినా కూడా దేశం మొత్తం మీద విదేశాల నుంచి కూడా ఇక్కడికి వచ్చే విధంగా ఇన్స్టిట్యూట్ డెవలప్ అయ్యి దాదాపు రెండు లక్షల మందికి రాష్ట్రం విడిపోయిన కానీ రెండు లక్షల మందికి ట్రైనింగ్ ఇవ్వడం ఇటువంటి గొప్ప స్కిల్ డెవలప్మెంటే కాకుండా పీజీ డిప్లొమా కోర్సులు కాకుండా ఇంజనీర్లకే అన్స్కిల్ ల్యాబరే కాకుండా కళాశాలల నుంచి వచ్చే ఇంజనీర్లకు కూడా ట్రైనింగ్ ఇస్తా సరికొత్తగా ఈ మధ్యనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఫిలిం ఇండస్ట్రీకి కూడా ఒకటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఎంతో మంది సినీ కార్మికులు అన్ స్కిల్ గా చాలా మంది ఉన్నారు వాళ్ళకు కూడా స్కిల్గా తయారు చేసి తయారు చేస్తున్న ఇటువంటి ఇన్స్టిట్యూట్ రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు దేశం మొత్తానికి కూడా ఒక అదృష్టంగా భావించాలి ఇటువంటి ఇన్స్టిట్యూట్స్ మొత్తం మేము కూడా ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ మాకు కూడా దీంట్లో బైఫర్కేషన్ కొన్ని ఇన్స్టిట్యూట్స్ వచ్చినాయి అమరావతిలో ఇటువంటి ఇన్స్టిట్యూట్ రావాలని గౌరవ ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారిని కోరటానికి ముందుగా మేము ఆల్రెడీ ఆయన మధ్యలో ఉండే ఆల్రెడీ అమరావతిలో పోయిన ప్రాసెస్ స్టార్ట్ చేయండి కానీ ఎట్లా పనిచేస్తుంది అనేది మేము కూడా పరిశీలించడానికి నేను మా రఘు రఘు అంతే మాకు ఆంధ్రప్రదేశ్లో ఎన్ఏసీకి సంబంధించిన అధికారులు అందరూ కూడా వచ్చి చూడటం జరిగింది పొగాకు పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుతూ పలువురు రైతులు మంత్రి నారా లోకేష్ కు విన్నవించారు అమ్మున్న బ్రోలులో వీరయ్య చౌదరి కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు వచ్చిన లోకేష్ ను పొగాకు రైతులు కలుసుకుని తమ సమస్యను తెలియజేశారు వెంటనే మంత్రి లోకేష్ వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడుకు ఫోన్ చేసి పొగాకు రైతుల సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్లారు ఈ విషయమై అవసరమైతే కేంద్ర పొగాకు బోర్డు అధికారులతో మాట్లాడాల్సిందిగా సూచించారు దీనికి అచ్చెన్నాయుడు స్పందిస్తూ ధర పెంపు విషయమై ఇప్పటికే పొగాకు కొనుగోలు చేసే కంపెనీలు బోర్డు అధికారులతో మాట్లాడుతున్నారని చెప్పారు ఇరవై కిలోమీటర్ల లోపు రవాణా ఛార్జీలను చెల్లించేందుకు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు సాధ్యమైనంత త్వరగా రైతులకు గిట్టుబాటు ధర అందించేలా చూడాలని మంత్రి లోకేష్ కోరారు